యావత్ దేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క అన్నదాతకైతే కేంద్ర ప్రభుత్వము ఈ పండగ తర్వాత ఒక భారీ శుభవార్తనైతే అందించనుంది. మరి పండగ తర్వాత జరిగేటువంటి బడ్జెట్లోనైతే కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ గారైతే ఆ రైతులకు సంబంధించి ఒక భారీ బడ్జెట్ను ప్రవేశపెట్టనున్నారు. దానికి దేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క అన్నదాతకైతే లబ్ధి చేకూరుతుంది అనేటువంటి ఒక విషయాన్ని అయితే కేంద్ర ప్రభుత్వం ప్రకటన చేయడం జరిగింది. ఏ విధంగా మరి అది లబ్ధి చేకూరుతుంది, ఎవరికి లబ్ధి చేకూరుతుంది అనేటువంటి పూర్తి విషయాల గురించి అయితే నేను మీకు ఈ వీడియోలో చెప్తాను. ఇంకా మీలో ఎవరైనా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనటువంటి గంట సింబల్ నొక్కండి. రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ అందించేటువంటి కొత్త కొత్త అప్డేట్స్, అన్నదాతలకు సంబంధించినటువంటి అప్డేట్స్ అయితే మన ఛానల్లోనైతే రావడం జరుగుతుంది. కాబట్టి మీరైతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పండగ తర్వాత రైతులకి భారీ కానుక, కేంద్రం నుంచి ప్రకటన. వచ్చే నెలలో ప్రవేశపెట్టనున్న బడ్జెట్లో ప్రభుత్వం రైతులకు భారీ కానుకను అందించనుంది. మరి రైతులకి మేలు చేయడానికి కేంద్రం ఆలోచిస్తున్న ఆ కొత్త విధానాల గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. అయితే నేను ఇదివరకు చెప్పినా కదా, ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు బడ్జెట్లో రైతాంగానికి ఒక కొత్త బడ్జెట్ని అయితే రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టనుంది. మరి ఆ బడ్జెట్ వల్ల ఎంతమంది అన్నదాతలకు మేలు జరుగుతుంది అన్న విషయాల గురించి మనము ఈ వీడియోలో తెలుసుకుందాము. ఖచ్చితంగా మీరైతే వీడియో చివరి వరకు చూడండి. వచ్చే నెలలో ప్రవేశపెట్టనున్న బడ్జెట్లో ప్రభుత్వం రైతులకు భారీ కానుకను అందించనుంది. కిసాన్ క్రెడిట్ కార్డు రుణ పరిమితిని మూడు లక్షల నుంచి ఐదు లక్షలకు పెంచుతున్నట్లు బడ్జెట్లో ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ ప్రకటించవచ్చును. గ్రామీణ డిమాండ్ను పెంచడము, రైతుల ఆర్థిక అవసరాలను తీర్చడము లక్ష్యంగా ఈ చర్య తీసుకోవచ్చు. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరానికి బడ్జెట్ను ఫిబ్రవరి ఒకటిన లోక్సభలో ప్రవేశపెట్టనున్నారు. ఇగో ఇది అసలు కథ. మనకైతే ఏదైతే కిసాన్ క్రెడిట్ కార్డు ఉంది కదా, అది దానికి సంబంధించినటువంటి రుణ పరిమితిని అయితే కేంద్ర ప్రభుత్వం పెంచేటువంటి ఆలోచనలో ఉందట. అది కూడా మూడు లక్షల నుంచి ఐదు లక్షలకు పెంచేటువంటి ఆలోచనలో ఉంది. అది మనకు ఎప్పుడు తెలుస్తుంది అని అంటే ఫిబ్రవరి ఒకటిన కేంద్ర ప్రభుత్వము లోక్సభలో ప్రవేశపెట్టేటువంటి బడ్జెట్లోనైతే మనకు మంత్రి గారు చెప్పడానికి అవకాశం ఉందట. పాన్ కార్డు పై రుణ పరిమితి చాలా కాలం నుంచి పొడిగించలేదు. దీంతో రుణ పరిమితిని పెంచాలని రైతులు, వ్యవసాయ సంస్థలు చాలా కాలంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాయి. రుణ పరిమితిని మూడు లక్షల నుంచి ఐదు లక్షలకు పెంచితే రైతులకు తక్కువ వడ్డీకి రుణాలు అందడమే కాకుండా ఆదాయం కూడా పెరుగుతుంది. అయితే అన్నదాతలకు చాలా కాలం కిందటనైతే మనకు ఈ యొక్క పాన్ కార్డు మీద కానీ లేకుంటే మనకు కిసాన్ క్రెడిట్ కార్డు మీద కానీ రుణ పరిమితిని అయితే చాలా కాలంగా పెంచలేదు. కాబట్టి రైతుల నుంచి కూడా ఈ యొక్క పరిమితి ఏదైతే ఉందో దాన్ని పెంచాలనేటువంటి డిమాండ్ రావడంతో కేంద్ర ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకున్నట్లుగా తెలుస్తుంది. కిసాన్ క్రెడిట్ కార్డు పరిమితిని పెంచడమే కాకుండా ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజనను మరింత ప్రభావవంతంగా మార్చే అంశాన్ని కూడా ప్రభుత్వం పరిశీలిస్తుందని బిజినెస్ స్టాండప్ నివేదిక తెలిపింది. పంట నష్టానికి పరిహారం ప్రక్రియను వేగవంతం చేయడానికి, సరళీకృతం చేయడానికి రాష్ట్ర ప్రభుత్వాల పాత్రను తగ్గించే ప్రణాళిక చేస్తుంది. అయితే కేంద్ర ప్రభుత్వం అయితే మనకు ఏదైతే పంట నష్ట పరిహారానికి దాన్ని కూడా పెంచేటువంటి ఆలోచనలో కేంద్ర ప్రభుత్వం ఉన్నట్లుగానైతే తెలుస్తుందట. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో ప్రారంభించిన కిసాన్ క్రెడిట్ కార్డు పథకం కింద రైతులకు తొమ్మిది పర్సెంట్ వడ్డీ రేటుతో స్వల్పకాలిక పంట రుణాలు అందిస్తున్నారు. ప్రభుత్వం వడ్డీపై రెండు శాతము రాయితీ ఇస్తుంది. సకాలంలో రుణాలు చెల్లించే రైతులకు అదనంగా మూడు శాతము రాయితీ లభిస్తుంది. తద్వారా రైతులకు కేవలం నాలుగు శాతం వడ్డీకే రుణాలు అందుతాయి. అయితే మనకు ఈ యొక్క కిసాన్ క్రెడిట్ కార్డు అనేటువంటి పథకం అయితే పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలోనే ప్రారంభించారట. ఈ పథకం కింద రుణం తీసుకున్నటువంటి అన్నదాతలు అయితే సకాలంలో ఏదైతే మనకు టైం టు టైము మనకు ఆ రుణం చెల్లించేటువంటి డేటుకు కరెక్ట్ చెల్లిస్తే దరిదాపుగా నాలుగు శాతము రాయితీనైతే కేంద్ర ప్రభుత్వము ప్రకటన చేయడం జరిగింది. జూన్ ముప్పై రెండు వేల ఇరవై మూడు నాటికి ఈ పథకం కింద ఎనిమిది పాయింట్ తొమ్మిది లక్షల కోట్ల రుణాలతో ఏడు పాయింట్ నాలుగు కోట్లకు పైగా క్రియాశీలక ఖాతాలు ఉన్నాయి. అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగు నాటికి సహకార ప్రాంతీయ గ్రామీణ బ్యాంకులు నూట అరవై ఏడు పాయింట్ యాభై మూడు లక్షల కేసీసీలను జారీ చేయాయి జారీ చేశాయి. మొత్తం క్రెడిట్ పరిమితి ఒకటి పాయింట్ డెబ్బై మూడు లక్షల కోట్లు. ఇందులో పాడి రైతులకు, చేపల పెంపకందారులకు ప్రత్యేక రుణ పరిమితులు ఉన్నాయి. టోటల్గా మనకైతే కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి అమౌంట్ ఒకటి పాయింట్ డెబ్బై మూడు లక్షల కోట్లు అయితే అందులో ఉన్నటువంటి రైతులు మనకు పాడి రైతులు ఉన్నారట. మరియు చేపల పెంపకందారులకు కూడా మనకు దీని కిందనైతే రుణాలను కేంద్ర ప్రభుత్వం మంజూరు చేయడం జరిగింది. అడ్వాలిన్స్ సిఈఓ విశాల్ శర్మ మాట్లాడుతూ వ్యవసాయ ఖర్చులు పెరుగుతున్నప్పటికీ చాలా సంవత్సరాలుగా కేసీసీ రుణ పరిమితిని పెంచడం లేదని అన్నారు. ఈ పెంపుదల వల్ల వ్యవసాయ ఉత్పత్తి ఆదాయము మెరుగుపడుతుందని చెప్పారు. రైతులు తమ రుణాలను సకాలంలో తిరిగి చెల్లించగలుగుతారు. ఇది బ్యాంకింగ్ వ్యవస్థకు ఉన్న ప్రమాదాన్ని తగ్గిస్తుంది. అయితే చాలా కాలం తర్వాతనైతే మనకు ఈ యొక్క కేసీసీ ద్వారా ఇచ్చేటువంటి రుణాలను పెంచుతున్నారు. అయితే గతంలోనైతే చాలా తక్కువ మొత్తంలో ఇచ్చేవారు. అయితే మనకు డార్విన్ సిఇఓ గారు అయితే ఏమన్నారంటే దీనిని ఎక్కువ శాతం పెంచడం వలన అన్నదాతలు రుణాన్ని పొంది వాళ్ళు కూడా ఆర్థికంగా స్థిరత్వాన్ని పొందుతారు. వాళ్లకు పెట్టుబడి సాయం చేసినట్టుగా అవుతుంది. పెట్టుబడి ఎక్కువ పెట్టుకొని వాళ్ళు పంట ఉత్పత్తి కానీ లేకుంటే మిగతాది ఏదైనా కూడా ఆ ఉత్పత్తి ఎక్కువగా రావడం వల్ల వాళ్ళు తిరిగి మళ్ళీ మనకైతే ఆ బ్యాంకులకు రుణాలు చెల్లించగలుగుతారు. లేకపోతే ఏంటంటే వాళ్లకు ఆ పెట్టుబడి అందక నష్టపోతే బ్యాంకింగ్ వ్యవస్థ కూడా ఇది చాలా ప్రమాదము. కాబట్టి ఈ పెంపుదల వలన అయితే బ్యాంకింగ్ వ్యవస్థకు నష్టాన్ని కూడా తగ్గించినట్లుగా అవుతుందని చెప్పేసి ఆ విశాల్ శర్మ గారు అయితే అభిప్రాయపడడం జరిగింది.
నాబార్డ్ చైర్మన్ షాజీ కేవి మాట్లాడుతూ పెద్ద రైతులకే కాకుండా చిన్న రైతులు పశు పోషణ, చేపల పెంపకం వంటి కార్యకలాపాల్లో నిమగ్నమైన వారికి కూడా ఆర్థిక సహాయం అందించడమే కేసీసీ లక్ష్యమన్నారు. చేపల పెంపకందారుల నమోదును పెంచడానికి నాబార్డు రాష్ట్ర ప్రభుత్వాలను ప్రోత్సహిస్తుంది. తద్వారా వారు కూడా తక్కువ ధరలకు రుణాలను పొందవచ్చును. అయితే నాబార్డు మనకు రాష్ట్ర ప్రభుత్వాలను అయితే చేపల పెంపకం మీదనైతే ప్రోత్సహిస్తుందట. ఎందుకు అనంటే తద్వారా వాళ్ళు తక్కువ రుణాలను తక్కువ ధరకు రుణాలను పొందవచ్చును అని చెప్పేసి నాబార్డు అభిప్రాయపడుతుంది. అయితే ఈ యొక్క కేసీసీ అనేటువంటిది పెద్ద రైతులకు కాకుండా చిన్న మధ్యతరగతి రైతులకు మరియు పశు పోషణ, చేపల పెంపకం ఎవరైతే మనకు చేపల చెరువులు ఉంటాయి కదా వాళ్ళు, మరియు మిగతా మనకు ఫామ్లు ఉంటాయి కదా డైరీ ఫామ్లు, వాళ్ళను కూడా దృష్టిలో ఉంచుకొనే మనకైతే ఈ యొక్క రుణాల పెంపును చేయడం జరుగుతుందని చెప్పేసి అయితే మనకు నాబార్డు చైర్మన్ గారు అయితే అభిప్రాయపడడం జరిగింది. కాబట్టి మొత్తంగా ఏంటంటే ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆ సంవత్సరం బడ్జెట్ ప్రవేశపెట్టడంలో మనకు ఈ యొక్క ఆ రుణ పరిమితిని పెంచడం ఏదైతే ఆలోచన ఉందో అది ఖచ్చితంగా ప్రతి ఒక్క అన్నదాతకైతే అది లాభం చేకూరుతుందని చెప్పేసి అయితే నేను కోరుకుంటున్నాను. ఇగో ఇది మన వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా మీకు ఎలాంటి వీడియోస్ కావాలి, ఎటువంటి వీడియోస్ అయితే మీకు హెల్ప్ అవుతుందని చెప్పేసి అయితే ఖచ్చితంగా కింద కామెంట్ చేయండి. చూస్తున్నారు కానీ మీరైతే లైక్ చేయడం లేదు, కామెంట్ చేయడం లేదు. తప్పకుండా మీరైతే కామెంట్ చేయండి. ఆ వీడియోస్ నేను చేయడానికి అయితే ఖచ్చితంగా ప్రయత్నం చేస్తాను. కాబట్టి ఇంకా మీలో ఎవరైనా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి గంట సింబల్ నొక్కండి. Thank you.